ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ సెప్టెంబర్ thirteenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో బాలుని పెళ్లి సంబంధం మాట్లాడమని చెప్పి చెప్తారు కదా వాళ్ళ నాన్నగారు. ఇప్పుడు ఆ విషయం ఏం జరిగిందో మాట్లాడుకుందాం. మాట్లాడుకునే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, అలాగే వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. బాలు మా పెళ్లి సంబంధం మాట్లాడడానికి వెళ్ళిపోతాడు కదా, ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత బాలు ఏం మాట్లాడొచ్చాడో అతను ఏం చెప్తాడోనని ఇంక రాగానే మీనా ఏ లక్షలు మింగినోడ పార్లర్ రమ్మని అందరినీ పిలుస్తాడు. ఏంట్రా ఏదో చెప్పంటే ఉండు నాన్న అందరిని రాని అంటాడు. అలా అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. రంగారావు పెళ్లి ఒప్పుకోలేదా అంటే ఇంక కొంచెం డ్రామాటిక్గా చెప్తాడు. చెప్పేది నార్మల్గా చెప్పకుండా ఇప్పుడు నాన్న నువ్వు బాలు నేను రంగారావు అన్నట్టు చెప్తూ అట్లా డ్రామాటిక్గా చెప్తూ ఉంటాడు. పెళ్లి ఒప్పుకోలేదు, నా తమ్ముడు కూతురుని మీ ఇంటికి కోడలుగా పంపిస్తే దాన్ని గొంతు కోయలేనని గొంతు కోయలేని బాలు నేను అని నిజం చెప్తాడు బాలు. ఈ మీరు నమ్మలేరు కదా ఈ మాటలు అయితే ఉండు అని చెప్పి ప్రభావతి రాక్షసి గయ్యాలి గంప అని రంగారావు అన్నాడు అని బాలు అంటాడు. ఒక బాలు మాటలు ప్రభావతి నమ్మదు. రంగారావు మాటలు మీరు నమ్మలేరు నాకు తెలుసు, అందుకే నేను వాయిస్ రికార్డ్ చేసుకొని వచ్చాను అని చెప్పి ఆ వాయిస్ రికార్డ్ అయితే వినిపిస్తాడు. అందులో ప్రభావతి గయ్యాలి రాక్షసి అని ఉంటూ ఉంటుంది. ఇంకా ఆవిడ వినలేక ఆపమంటుంది. ఆ తర్వాత అంటే ఏ మీనా ఏంటి నీ కోడలు అంత కష్టపెడుతున్నానని ప్రభావతి అంటుంది. మీనా అయితే ఏం సమాధానం చెప్పదు. ఇంకా మన రోహిణి బాబా అత్తయ్య గారి ఫేవరెట్ కోడలు కదా, నన్నైతే అత్తయ్య బాగానే చూసుకుంటున్నారని రోహిణి అంటుంది. అప్పుడు బాలు అంటాడు, నన్నైతే అంటే మిగిలిన వాళ్ళు సరిగ్గా చూడలేదని కదా అర్థం అని బాలు సెటైర్లు వేస్తాడు. నీకు ఇప్పట్లో పెళ్ళయ్యే యోగం లేదులే రవి అంటాడు బాలు. ఇప్పట్లో అంటే మౌనిక అప్ప అని మౌనిక అడుగుతుంది. ఇప్పట్లో అంటే అంటే ఎప్పుడు అన్నయ్య అని మౌనిక అడుగుతుంది. అప్పుడు ప్రభావతి అంటుంది నేను బతుకున్నంత వరకు అని కోపంగా సమాధానం చెప్తుంది. ఒకప్పుడు ఆ అమ్మాయిని నీకు ఇద్దామని రంగారావు అనుకున్నాడు అని రవి రవితో అంటూ ఉంటాడు సత్యం. ఏ నా అమ్మాయి బాగుంటుందా, నన్ను చూసిందా, ఇష్టపడిందని బాలు ఎక్సైట్ అవుతాడు. ఇంకా మనోజ్ లక్షల మీకు పారిపోకుండా ఉంటే ఆ అమ్మాయితో నా పెళ్లి జరిగేది కదా అని బాలు అనగానే మీనా కోప పట్టలే, మీనాకి కోపం వచ్చి ఇంకా అక్కడి అక్కడి నుంచి అలిగి పైకి వెళ్ళిపోతుంది. పైకి వెళ్ళిపోతూ ఉంటే ఇంకా మీనా బా ఇదేంటి బాలు అడుగుతాడు, నాన్న ఎంత మంచి సంబంధం మిస్ చేసావు నాన్న అది ఇదని మాట్లాడుతూ ఉంటే ఇంకా ప్రభావతి కోపం వచ్చి అక్కర్లేదు ఎవరు చూడక్కర్లేదు, నా కొడుకు కూడా కూతురికి పెళ్ళి నేనే చూసుకుంటాను అని చెప్పి ఇంకా తనకి రవి అని చెప్పి చెప్తుంది ప్రభావతి. అప్పుడు రవి అంటాడు, అమ్మ నాకు ఇప్పుడు పెళ్లి చేసే పెళ్లి చేసుకోవాలని లేదు, నేను రెస్టారెంట్ స్టార్ట్ చేయాలి అని సమాధానం చెప్తాడు. ఇంకా బాలు అన్నయ్య చాలా thanks అని చెప్పి బాలు thanks చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా మన మీనా అలిగి పైన కూర్చుంటుంది కదా, ఓయ్ పూలగంప ఏమైందని అడుగుతాడు. ఏంటి ఇంజన్ సౌండ్ లేదేంటి అని అంటాడు. మీ నిజస్వరూపం బయటపడింది అని కోపంగా అంటుంది మీనా. రంగారావు గారు తమ్ముడు కూతురు మీకు ఇచ్చి పెళ్లి చేయాలని మామయ్య అనగానే ఆ అమ్మాయి ఎర్రగా ఉందా బుర్రగా ఉందా ఎదురింటి బర్రెలాగా ఉందా అని అడిగారు కదా, ఆ అమ్మాయినే పెళ్లి చేసుకున్నా అంటూ మీనా ఫైర్ అవుతుంది. పెళ్లికి ముందు ఆ అమ్మాయి నాకు సైట్ కొట్టేదని బాలు చెప్తాడు. అవును మరి మిమ్మల్ని పూర్తిగా చూసింటే జీవితంలో సైటే కొట్టేది కాదని ఎగతాళి చేస్తుంది. ఏ ఏంటి అంత తక్కువ చేస్తారు, నేను ఆరు అడుగులు అందగాడారు బా బాలు అంటాడు. అయ్యగారు అందాన్ని గురించి అయ్యగారే పొగుడుకోవాలని చెప్పి సమాధానం చెప్తుంది మీనా. ఇద్దరు సరదాగా ఇంకా గొడవ పడుతూ ఉంటారు. సరేలే కానీ ఫిష్ తెచ్చాను కింద చేయిపో అని బాలు అంటాడు. వంట చేయకుండా ఉండిపోతుంది మీనా. ఏ నువ్వు రంగారావు కూతురు చేసుకుంటున్నావు ఆవిడ వచ్చి చేస్తుందిలే అంటాడు. ఏ నువ్వు చేయకపోతే వంట రాదా అని రవి గంట రాని నీకంటే బాగా వండుతాడని చెప్పి అంటాడు బాలు. ఏంటి తేలిక వంట, ఇంట్లో ఒక్కొక్కరికి ఇష్టమైన వంట చేయడం ఎంత కష్టమో తెలుసా, ఒకరికి ఉప్పు తక్కువ, ఒకరికి ఉప్పు ఎక్కువ, ఒకరికి నూనె తక్కువ, ఒకరికి నూనె తక్కువ, ఒకరు మసాలా వేస్తారు, ఒకరు వేస్తారు, పొద్దున్న లేస్తే వంటలు టిఫిన్లు ఇదే పని అని ఇంకా చెప్తా ఉంటుంది నాన్ స్టాప్గా. అప్పుడు బాలు ఆపి ఆప నీ కష్టం చూసి పగవాడికి కూడా రాకుడు ఇంత కష్టం ఉంటుందా అంటే విన్న మీకే ఎంత కష్టంగా ఉంటే చేసి నేను ఎంత బాధపడాలని అంటుంది. సరేలే నేర్పించడానికే రంగారావు మావి తమ్ముడు కూతురుని గురించి నాన్న అడిగాను అని చెప్పి అసలు నిజం అప్పుడే చెప్తాడు. ఈ ముళ్ళకంప జీవితానికి పూలగంప చాలు అని చెప్పి మీనాన్ని హక్ చేసుకుంటాడు. హక్ చేసుకుంటూ ఇంకా రొమాంటిక్ సీన్స్ అయితే జరుగుతాయి వీళ్ళకి. ఇంకా మళ్ళీ ఇంకా అక్కడ కట్ అయిపోతే తర్వాత మీనా వంట పనులతో వంటగదిలో గిన్నెలు కడుగుతుంటే మన ప్రభావతి అత్తయ్య రోహిణి ఇద్దరు కలిసి తీరిక కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటూ కనిపిస్తారు. ఆ సీన్ చూసి బాలు కోపం అణుచుకోలేక, నువ్వు మౌనిక తప్ప ఇంట్లో ఏం మీనా మీనా పూలగంప నువ్వు మౌనిక తప్ప ఇంట్లో ఆడవాళ్ళు ఎవరు లేరా అని అంటూ ఉంటాడు. అత్త కోడళ్ళు ఇద్దరు ఇంటి ఖర్చులు ఎలా పెంచాలి, ఎవరికి తెలియకుండా ఏ వస్తువు తాకట్టు పెట్టాలో మాట్లాడుకుంటూ ఉంటారు కదా అని రోహిణి ప్రభావతిపై పంచులేస్తాడు బాలు. అప్పుడు మౌనిక అంటుంది, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అంటే, అవును ఉన్నదే కదా అన్నయ్య చెప్పాడు బాలు, నేను నిజమే చెప్పాడు కదా అని మౌనిక అంటుంది. అప్పుడే మనోజ్ ఆఫీస్ నుంచి త్వరగా ఇంటికి వస్తాడు. ఏంట్రా ఈ ఉద్యోగం నుంచి కూడా పీకేశారని అనుమానంగా అడుగుతాడు బాలు. నువ్వు ఈ ఉద్యోగం ఏ ఈ ఉద్యోగంలో మంచి పేరు అలా అనేసరికి రోహిణికి ప్రభావతికి కోపం వచ్చి, చూసావా నువ్వు ఉద్యోగంలో మంచి పేరుతో పాటు ప్రమోషన్ తెచ్చుకుంటే ఇలాంటి మాటలు మా ఇలాంటి వాళ్ళు నిన్ను మాట్లాడాల్సిన అవసరం ఉండేది కాదు కదా అని రోహిణి మనోజ్తో అంటుంది. మీ బాస్ నా కస్టమర్ కదా, ఆమెతో నీ ప్రమోషన్ గురించి నేను మాట్లాడతానులే అని రోహిణి మనోజ్తో అంటుంది. ఆ భార్య మాటలు విని మనోజ్ చాలా కంగారు పడిపోతాడు. ఎందుకంటే ఈ అబ్బాయి జాబ్ చేయట్లేదు కదా, నా ప్రమోషన్ గురించి ఎవరితో మాట్లాడాల్సిన పని లేదు అని అంటాడు. ఈ నెల నుంచి ఇంటి ఖర్చులకు మనోజ్ ఈ నెల నుంచి లక్షలు మింగినోడు ఇంటి ఖర్చులకు డబ్బులు ఇస్తాడని ఎవరో మంగమ్మ శబ్దం చేశారని చెప్పి బాలు రోహిణి గుర్తు చేస్తాడు. వినగానే మనోజ్ చాలా కంగారు పడిపోతాడు. అరే ఏం మాట్లాడవేంట్రా, అసలు నీ టెన్షన్ చూస్తే నువ్వు జాబ్కి వెళ్తున్నావా అని బాలు అనుమానంగా అడుగుతాడు. అప్పుడు రోహిణి అంటుంది, మనోజ్ చేసే పని ఎంత పెద్ద కష్టమో తెలుసా నీకని భర్తకు సపోర్ట్గా మాట్లాడుతుంది. మనోజ్ని వెనకేసుకొని వస్తుంది. అప్పుడు మనోజ్ అంటాడు, అవునవును కష్టం చేస్తేనే కదా తెలిసేది అని. ఆ మా అది పొరపాటు నోరు జారుతాడు. ఇంకా అతడి మాటలకి రోహిణి ప్రభావతి షాక్ అవుతారు. అంటే నేను కష్టాన్ని కూడా ఇష్టంగా చేస్తున్నానని మాట మారుస్తాడు మనోజ్. ఆఫ్టర్ ఆల్ కారు నడిపే వాళ్లకు షోరూంలో పనిచేసే వాళ్ళ కష్టం విలువ ఏం తెలుస్తుంది అని బాలును అవమానిస్తుంది రోహిణి. అప్పుడు బాలు అంటాడు, నువ్వు తాగే కాఫీ నీ భర్త తీసుకెళ్తున్న క్యారేజీలో అన్నం నేను చేస్తున్న ఆఫ్టర్ ఆల్ సంపాదనతోనే వస్తున్నాయి అని చెప్పి రోహిణికి తగిన సమాధానం ఇస్తాడు బాలు.
మీనా అంటుంది, మనం చేసే వృత్తి ఏదైనా దేవునితో సమానం, ఇంకోసారి ఆఫ్టర్ ఆల్ అంటే ఊరుకోను అని చెప్పి బాలుకు సపోర్ట్గా మాట్లాడుతుంది మీనా. ఇంకా ఇల్లు తాకట్టు పెట్టి పార్లర్ పెట్టి నీకు ఆ కష్టం విలువ ఎలా తెలుస్తుంది అని చెప్పి రోహిణిని మీనా మాట్లాడుతుంది కదా. అంతే నువ్వు రోహిణి అనే దాని అని ఫైర్ అవుతుంది ప్రభావతి. ఈ మాట ఇప్పుడు అన్నా కాబట్టి సరిపోయింది, పెళ్లి వాళ్ళు వస్తున్నారు కాబట్టి ఊరుకుంటున్నాను, లేదంటే ఇల్లు ఇల్లు వా వాసిపోయేది నీకని అంటుంది. అప్పుడు రవి మౌనికలకు పెళ్లి చూపులు చూసాను. ఎందుకే పెళ్లి అంటే ఎవరికి పెళ్లి అంటే రవి మౌనికకి పెళ్లి చూపులకి ఫిక్స్ చేశాను అంటే అది ముందు చెప్పాలి కదా, ఇప్పటి వరకు నాకు ఎందుకు చెప్పలేదంటే శని శని మెట్లు దిగింది దిగుతుంది అందుకే చెప్పలేదు, వెళ్ళిపోయిన తర్వాత చెప్తాం అనుకున్నాను అని బాలుని ఉద్దేశించి అంటుంది. అప్పుడు బాలు అంటాడు, అది ఏలినాటి శని ఇప్పుడే బోదులే అంటాడు. ఇంకా తన ఇంకెవరు పెళ్లి వాళ్ళంటే తన నా చిన్ననాటి స్నేహితురాలు ధనలక్ష్మి కూతురు రవికి ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నాను అని చెప్తుంది. వాళ్ళకి వాళ్ళకి ఇద్దరు అమ్మ ఒక అమ్మాయి అబ్బాయి ఉన్నారు, పెళ్లికి కావాల్సిన వాళ్ళు నా మనకి ఉన్నారు కదా అంటే అప్పుడు సత్యం అంటారు, కుండ మార్పిడే అంటారు. అదేం లేదు చూద్దాం, వాళ్ళకి నచ్చితే చేసుకుంటారు అంటే ఇప్పుడు బాలు అంటాడు, వీళ్ళకి కూడా నచ్చాలి అప్పుడే చేసుకుంటాము, సాయంత్రం వారు పెళ్లి చూపులకు వస్తారు అందరూ రెడీ అవ్వమని ప్రభావతి ఆర్డర్ వేస్తుంది. అసలు వాళ్ళ గురించి ఎంక్వైరీ చేయకుండా నువ్వే సొంతంగా ఎలా నిర్ణయాలు తీసుకుంటావు అని చెప్పి సత్యం నిలదీస్తాడు ప్రభావతిని. ఇంకా ప్రభావతి చెప్పిన ధనలక్ష్మి కూతురు శృతి ధనలక్ష్మి కూతురుకి రవికి పెళ్లి చే ఖాయం చేసే పనిలో ఉంటుంది. పెళ్లి చూపులకు చూడ ఉండకుండా రవి బయటకు వెళ్ళడానికి వెళ్ళిపోతాడు. ఏంట్రా అంటే నాకు రెస్టారెంట్లో పని ఉంది అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకా మనోజ్ అయితే ఇది రేపు ఎపిసోడ్లో జరుగుతుంది. రవి గొప్పింటి వాళ్ళకి నచ్చుతాడో లేదో అని మనోజ్ రెస్టారెంట్ పనిచేసే మన రవి గొప్పింటి వాళ్ళకి నచ్చుతాడో లేదో అని చెప్పి మనోజ్ తమ్ముడిని చులకన చేసి మాట్లాడతాడు. మాట్లాడితే వాళ్ళు ఏం పూల బిజినెస్ చేసేవాళ్ళు కాదు కదా అంటూ మీనాను అవమానిస్తాడు. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోతుంది. ఇంకా మనోజ్ ఆఫీస్ త్వరగా రావడం ఉద్యోగం పీకేశారని బాగా అడుగుతాడు కదా. ఇంకా రేపు ఉంటుంది అసలు, రేపు శనివారం ఆదివారం సీరియల్ రాదు కాబట్టి మండే ఎపిసోడ్ వరకు మనం వెయిట్ చేయాల్సిందే. డైరెక్టర్ గారు కథను ఎలా మలుపు తిప్పుతారు. మొన్న ప్రభావతి మీనాని బాలు చేత బయటికి గెట్టిస్తా అనేది, మరి అలాంటివి ఏమైనా జరుగుతాయా ఏంటి చూద్దాం. అలాగే మౌనిక ప్రేమిస్తున్న రాకేష్ ఎవరో కూడా సోమవారం ఎపిసోడ్లో చూపిస్తారేమో చూడాలి. ఇప్పటివరకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే thank you so much for watching.